మీటింగ్ని అన్ని సంఘాలతోటి, గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించిన అన్ని సంఘాలతోటి ఏర్పాటు చేయడం అనేటువంటి స్వాగతిస్తున్నాం. అది చాలా మంచి ఇనిషియేషన్ తీసుకున్నందుకు ప్రభుత్వానికి మరియు మినిస్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదివరకటి కాలంలో కూడా మేము ఉద్యోగుల ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం మీటింగ్ వేస్తున్నామని ఒక నామమాత్రపు మీటింగ్ని వేసి తాంబూలాలు ఇచ్చాం తన్నుకు చావండి అనే విధంగా, మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఉన్నటువంటి అంశం ఒకటి, మీరు పిలిచినటువంటి అంశం ఒకటి. ఆ పిలిచినటువంటి అంశం లోపల డిస్కస్ చేసినటువంటి సందర్భాలు చాలా తక్కువ. ఎందుకంటే అక్కడికి వచ్చేటువంటి వివిధ వ్యక్తులు మాట్లాడేటువంటి సందర్భాన్ని బట్టి మరి దానికి అనుకూలంగా మలుచుకొని దాన్ని డైవర్ట్ చేసేటువంటి విధానంగా కాకుండా, వీళ్ళు ఏమైతే కోరుకుంటున్నారో ఆత్మగౌరవంతో ఉద్యోగం చేస్తూ వీళ్ళు కూడా మేము కూడా ఉద్యోగస్తులు అని చెప్పేసి భావించే విధంగా వాళ్ళ సేవల్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరులకు అందించే విధంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇనిషియేషను సక్సెస్ అవ్వాలని జేఏసీ తరఫున అలాగే ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున మేము కోరుకుంటున్నాం.